నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. మద్యం కుంభకోణం కేసులో మనీ లాండరింగ్ వ్యవహారంలో అరెస్ట్ అయి బెయిల్పై విడుదలైన సీఎం అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవికి త్వరలోనే రాజీనామా చేయబోతున్నట్లు ప్రకటించారు. ఇది ఒక విషయమైతే, మరి రెండు రోజుల తర్వాత ఆ ముఖ్యమంత్రి పదవిని చేపట్టబోయేది ఎవరు? అసలు కేజ్రీవాల్ వ్యూహం ఏంటి? ఆ ముఖ్యమంత్రి కుర్చీలో ఎవరిని కూర్చోబెట్టబోతున్నారు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది దేశవ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించిన కేసు. సో ఈ కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్నారు కేజ్రీవాల్. సుప్రీంకోర్టు కొన్ని కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ముఖ్యమంత్రి పదవిలో కొనసాగవద్దని ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన ముఖ్యమంత్రి పదవిని వదలకపోవడంతో ముఖ్యమంత్రిగా ఎటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం మీకు లేదని కోర్టు చెప్పిన తర్వాతే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తుంది. ఆయన ఈ ప్లేస్లో ఎవరో ఒకరిని, తనకు సన్నిహితులుగా ఉన్న వారిని నియమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు తమిళనాడు రాజకీయాల్ని మనం పరిశీలిస్తే జయలలిత ఇటువంటి సందర్భాలు ఎదురైనప్పుడు తనకు ఎవరైతే సన్నిహితులుగా ఉంటారో, తన మాటని ఎవరైతే నిలబెడతారో వారిని ఆ కుర్చీలో తీసుకొచ్చి కూర్చోబెట్టే సాంప్రదాయం ఆనాటి నుంచి ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా అదే చేయబోతున్నారు. దీంతోపాటు ఆయన ప్రజా ప్రజల్లోకి వెళ్తాను, ప్రజల తీర్పును నేను శిరసావహిస్తాను, ప్రజలను ఓట్ల ద్వారానే నాకు న్యాయం చేయండి అని అభ్యర్థిస్తానని కూడా చెప్తున్నారు. సో కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత కేజ్రీవాల్ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. దీంతో ఢిల్లీ రాజకీయాల్లో కొంత ఆసక్తికర పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. సో అతిషియే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, అతిషియే ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తారనేది కూడా తెలుస్తుంది. అతిషి కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తర్వాత మీడియా ముందుకు వచ్చి అతిషియే మాట్లాడుతూ ఉన్నారు. సో ముఖ్యమైన విభాగాలన్నింటి కూడా ఆమెనే పర్యవేక్షించారు కాబట్టి మరలా సునీత అరవింద్ కేజ్రీవాల్ సతీమణి సునీతను తీసుకొచ్చినట్లయితే కుటుంబ రాజకీయాలు అనే అంశం తెరపీదకు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అతిషికే బాధ్యతలు అయితే అప్పగిస్తారు. అతిషి ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నారనేది అయితే స్పష్టమవుతుంది. సో ఏది ఏమైనా దేశంలో రాజకీయాల్లో అవినీతి అనేది పెరిగిపోయింది అనేది అయితే వాస్తవం. ఈ అవినీతి పార్టీలన్నీ కూడా అంతమవ్వాలి, ప్రజలకు ఒక మంచి చక్కని పరిపాలన అందించాలి అనేది అయితే ప్రజలు కోరుతూ ఉన్నారు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.